గౌరవ సభ్యులు మందుల సామెల్ గారు గౌరవనీయ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు నాకు ఒక వ్యవహారం గుర్తొస్తుంది అధ్యక్ష మా మాదిగలకు అట్టుకులము సింధళ్ళు ఉంటారు మాది వాళ్ళకు అంటుకోవాల సింధోళ్ళు ఉంటారు వాళ్ళ వృత్తి ఏంటంటే బాగోతులు ఆడతారు వాళ్ళు బాగోతులు ఆడతారు ఆ భాగోవతులు ఆడే టైంలో ఏసవాళ్ళు తక్కువ ఉంటారు అలా తక్కువ ఉంటే ఒక ఏసీమిడిచి ఇంకో ఏసే కడతారు ఇంకో ఏసీచి ఇంకో ఏసేమి కడతాం ఒక్కడి మూడు ఏసాలు కడతాడు కనుక వీళ్ళు గత ప్రభుత్వం మంత్రుడు ఎమ్మెల్యేలు రోజుకో వేసి వేసుకొని వస్తున్నారు మరి మీరు ఏం చేసినారో చెప్పాలి ప్రజలకు ఏం చేసిన చెప్పాలి మంత్రులు చేసిరు మంత్రులే చేసిండ్రు ఎమ్మెల్యే ఇసుక ఇసుకతోపిడి కాళ్ళు భూతోపిడి కాళ్ళు సర్వం దోచుకున్నారు ఇవాళ వచ్చి ఏసేసి ఎంతమంది ఆటో మీ ఇళ్ళకి రాల్చిరు ఎంత మంది ఆటో కార్మికులు మీ ఇళ్ళకి రాల్చిరు ఎంతమంది రైతులు కాపాడు మీరు పచ్చ పుట్టేసుకొని మీరు ఏమన్నా వేసుకొని అంత ఏదో నాటకాలు ఆడుతా ఉన్నారు ఆటో డ్రైవర్లా మీరు మీరు ఆటో డ్రైవర్లా ఏ ఆటోలు చూసి మీరు ఆటోలు కూర్చొని పక్క పక్కన కూర్చోని పరుగులు తీయడం ఇదే సగం ఒక సభను కూడా మీరు ఇక్కడ డిస్టర్బ్ చేయాలి ప్రభుత్వాన్ని బాధనం చేయాలి ఏమో మీ ప్రయత్నం చేస్తారు పాపం మీతో ఏమైంది మీకు ఇలా మీరు ఏ కూడా రైతుల కోసం మాట్లాడలే కూడా ఆటో డ్రైవర్ల కోసం మాట్లాడాలి కార్మికులు ఆర్టీసీ కార్మికులు ఆర్టీసీ కార్మికులు ముప్పై నాలుగు మంది వచ్చిన తర్వాత దానికి మీ ఇష్టం వచ్చినేసి మీ ఇష్టం వచ్చి ఆర్డర్ తీసుకొచ్చారు ఎవరు మీరు కాపాడింది మొత్తం రోజు వేసుకొని రోజు వేసుకొని మీరు ఒక డ్రామా చేస్తా ఉన్నారు డ్రామాలు బంద్ కావాలి అదేవిధంగా అధ్యక్ష నీటి పారుదల శాఖ మహిళలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు చేస్తా ఉన్నా మా దగ్గర ఉన్న బురాది గారి కాలకు గత ప్రభుత్వం ఏం చేసింది ఎక్కడ బయట తొలి రోజుతో మీరు అవసరపడ్డారు కానీ ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇందిరామ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత మేము మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మా బురాయి గారి కోసం అప్పీల్ చేయడం జరిగింది వారు రెండు వందల అరవై ఏడు కోట్ల రూపాయలతోని తొంభై ఎనిమిది కిలోమీటర్లు తొంభై ఐదు కిలోమీటర్లు పూర్తి చేయడానికి వారు బడ్జెట్ కేటాయించి టెండర్ పోయింది వారి ధన్యవాదాలు అదే విధంగా కేతిరెడ్డి కాలువ కేతిరెడ్డి కాలువ నలభై యాభై నుంచి రెండు మండలాలు కలుస్తాయి మధ్యాహ్నాల తుంగతుర్తి రెండు మండలాలు కలుస్తాయి ఆ కేతిరెడ్డి కాలువని ఎవరు పట్టించుకున్న బాబడబోలే దాదాపు దాని కింద నూట యాభై లక్షరాలు మారుతుంది కానీ కేతిరెడ్డి కాలువ కూడా దాదాపు పదమూడు కోట్ల రూపాయలు మంజూరు చేసినందుకు గౌరవనీయ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి రాష్ట్ర ప్రభుత్వానికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా అదే అదేవిధంగా గౌరవ నాకు అవకాశం వచ్చింది ఒక్క నిమిషం అధ్యక్ష ఎర్రబాడు ద్వారలో నూతనకాలు మండలం ఎర్రబాడు ద్వారలో ఒక అరవై రెండు అరవై ఐదు సంవత్సరాల క్రితం దాదాపు రెండు వేల మూడు వందల ఎకరాల భూమి చిన్న సన్నకారు రైతులు వారి దగ్గర కొనడం జరిగింది కానీ ఇప్పటి వరకు అరవై ఏళ్ళుగా వారు లేదు ఏది లేదు ఎక్కర్లేదు కానీ భూ కబ్జాల వాళ్ళే ఉన్నారు కబ్జాల వాళ్ళే ఉన్నారు దయచేసి చట్టం మారింది ధరణి మారింది తర్వాత భూమాత భూమాత వస్తుంది కాబట్టి దాంట్లో ఆ రైతులందరూ కూడా పట్టాలిచ్చి దాదాపు రెండు వేల ఆరు వందల ఎకరాల భూమి ఆ రైతుల చేతుల్లో ఉంది వాళ్ళ కబ్జాలో ఉన్నారు కనుక వాళ్ళు అవస్థ పడతా ఉన్నారు అది నా కాల్సెన్స్ కి సంబంధించిన విషయం కాబట్టి గౌరవనీయులు రెవెన్యూ మినిస్టర్ గారు దాని మీద దృష్టి పెట్టి వాళ్ళు పట్టాలు ఇవ్వాలని చెప్పి నేను మిమ్మల్ని మీ ద్వారా మినిస్టర్ గారు కోరుతా ఉన్నా థ్యాంక్ యూ సార్ షా ధన్యవాదాలు అవకాశం ఇచ్చినందుకు